యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి కృప చూపించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. గమనించాలి ప్రియులారా, దేవుడు ఆదిలోనే ఉన్నాడు. దేవుడు మరి ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు తప్ప మరెవరూ చేయలేనటువంటి 7 పనులు ఉన్నాయి. ఏమిటి ఆ పనులు అని చూసినట్లయితే వన్ బై వన్ మనం ధ్యానం చేసుకుందాం. చాలామంది యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడిగా అంగీకరించరు, ఎందుకంటే ఆయన కేవలం ప్రవక్తేనట. కానీ ఈరోజు మనం ఈ యొక్క 7 పనులు చూస్తే ఆయన ఎవరో మనకి తెలుస్తుంది. సో వన్ బై వన్ మనం చూసుకుంటూ వెళ్ళిపోదాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 3 వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. సో దీనిని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అని మనకు అర్థమవుతుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు సర్వసృష్టికర్త. హల్లెలూయా. Jesus almighty God. యేసుక్రీస్తు ప్రభువారు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వసృష్టికర్త. కాబట్టి ఇక్కడ వాక్యం అనబడేటువంటి యేసుక్రీస్తే సమస్తాన్ని సృజించాడు. ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం మనం చదివినట్లయితే, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తం మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తలుడైన పౌలు గారు ఎంత అద్భుతమైనటువంటి విషయాలను ఇక్కడ మనకి తెలియజేస్తా ఉన్నాడు చూసారా. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15, 16 వచనాలు మనం చదివినట్లయితే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవిగాను అదృశ్యమైనవిగాను, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
పిల్లలు గమనించాలి, సృజించినటువంటి వానిని ఏమంటారు? సృష్టించిన వాడిని ఏమంటారు? గమనించాలి. సృష్టించబడినటువంటి వాటిని సృష్టములు అంటారు. మరి వాటిని సృష్టించినటువంటి వారిని ఏమంటారు? సృష్టికర్త కాదా? సృష్టికర్తని దేవుడు అంటారా లేక ప్రవక్త అంటారా? కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ప్రవక్తనా దేవుడా అంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే. ఆయన సర్వ సృష్టికర్త, సృష్టించినటువంటి వాడు ఆయన సృష్టికర్త. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ సృష్టికర్తని దేవుడు అంటారా లేక ప్రవక్త అంటారా? దేవుడే అంటారు. సో యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికర్త. కాబట్టి ఈ పనులు దేవుడు తప్ప ఎవరూ చేయలేనటువంటివి ఇవన్నీ కూడా. నెంబర్ 1, దేవుడు తప్ప యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికర్త. కాబట్టి ఇక్కడ దేవుడు తప్ప ఎవరు చేయలేని పనుల్లో నెంబర్ 1 ఏంటంటే సర్వాన్ని సృష్టించడం దేవుని పని అనమాట. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికర్త. నెక్స్ట్ రెండవదిగా మనం చూసినట్లయితే కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం మనం చదివినట్లయితే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికర్త. అలాగే రెండో పాయింట్ మనం చూసినట్లయితే సర్వ సృష్టికి కూడా ఆధారభూతుడు. ఈ సర్వ సృష్టికి కూడా ఆధారభూతుడు ఎవరు? మన యేసుక్రీస్తు ప్రభులు వారే. ఈ సర్వ సృష్టికి ఆధారభూతుడు ఎవరంటే మన యేసుక్రీస్తు ప్రభుల వారే. గమనించవలసినటువంటి విషయం ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. సమస్తమునకు ఆధారభూతుడు అంటే సమస్తాన్ని కాపాడువాడు, నడిపించేవాడు అని. శూన్యములో ఆయన భూమిని వేలాడదీశాడు. మరి యోబు గ్రంథంలో ఈ యొక్క విషయాన్ని మనం చాలా స్పష్టంగా మనం చూడగలుగుతూ ఉన్నాం. యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే, శూన్యమండలం పైన ఉత్తర దిక్కునున్నటువంటి ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని వేలాడదీశాను. శూన్యంపై భూమిని వేలాడదీశాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరని మీకు అనిపిస్తూ ఉంది? దేవుడు తప్ప మరెవరూ చేయలేనటువంటి 7 పనులు. నెంబర్ 1, సర్వసృష్టికి సృష్టించడం ఎవరు పని చేయలేదు, దేవుడే సృష్టికర్త. అలాగే ఈ సర్వ సృష్టికి ఆధారభూతుడు ఎవరంటే దేవుడు తప్ప ఇంకొకరు ఎవరు లేరు, ఆయనే ఆధారభూతుడు. శూన్యంలో భూమిని వేలాడదీసినటువంటి వాడు ఆయనే ఆధారం. నెంబర్ 3, మూడవదిగా మనం గమనించినట్లయితే ఈ సత్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి.
ఇక్కడ మూడో విషయం ఏంటంటే, మృతులను బ్రతికించేటువంటి వాడు, మృతులను బ్రతికించగలిగినటువంటి పని యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవ్వరూ చేయలేరు అనమాట. ఈ పని యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవ్వరూ కూడా చేయలేనటువంటి పని అది. యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం మనం చదివినట్లయితే, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని, హల్లెలూయా, మృతి నొందినటువంటి వారంతా కూడా లేస్తాను అన్నాడు దేవుడు. నేను మృతి నొంది నేను లేస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. అలాగే దేవుడు సిలువైకి ముందే చెప్పాడు అనమాట, మృతి నొంది లేస్తానన్నాడు, ఆయన అలాగే లేచాడు. అలాగే సమాధుల్లో ఉన్న వారిని కూడా లేపుతానన్నాడు, ఖచ్చితంగా లేపుతాడు. కాబట్టి ఆయనను ఎవరిని కూడా ఎవరు కూడా ఆయన్ని తక్కువ అంచనా వేయలేరు. ఆయన ఆర్డినరీ వ్యక్తి కాదు, ఆయన ప్రవక్త కాదు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. కాబట్టి మృతులను బ్రతికించేటువంటి వాడు, మృత్యుంజయుడు, మృత్యుని జయించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ఆయన ఏమంటాం మనం? ప్రవక్త అందామా, దేవుడు అందామా? యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు. దేవుడు తప్ప మరెవరూ చేయలేనటువంటి 7 పనుల్లో మొదటిది సర్వ సృష్టికర్త ఆయనే, సర్వ సృష్టికి ఆధారభూతుడు ఆయనే రెండోది. మూడోదిగా మృతులను బ్రతికించేవాడు ఆయనే. నెక్స్ట్ నాలుగవదిగా మనం గమనించినట్లయితే ప్రియులరా, మార్కు సువార్తలో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే అక్కడ యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు ఇతడు ఎట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపములు క్షమించగలవాడెవడను లేడు అని తమ హృదయంలో ఆలోచించుకొనిరి. వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరిలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పెను. గమనించాలి ప్రియులారా, ఇక్కడ మార్కు సువార్త 2వ అధ్యాయం 5 నుంచి 10 వచనాల వరకు మనం చదివినట్లయితే ఇక్కడ పాపములు క్షమించేటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు గమనించినట్లయితే దేవుడు తప్ప మరెవరూ చేయలేనటువంటి పనుల్లో నాలుగో పని పాపములు క్షమించటం. పాపములు క్షమించేటువంటి పని దేవుడు యేసుక్రీస్తు ప్రభువు తప్ప మరెవ్వరూ కూడా చేయలేరు. ఈత రాని వాడు ఈత రాని వానికి ఈత నేర్పుతాడా? నో. 10th fail అయినటువంటి వాడు 10th చదివేవానికి ట్యూషన్ చెప్పగలుగుతాడా? నో. గుడ్డోడు గుడ్డోడికి దారి చూపగలుగుతాడా? నో. ఆలోచించండి. మరి పాపాత్ముడు పాపాత్ముని పాపం క్షమించగలుగుతాడా? నో. పాపము లేనటువంటి వాడే పాపం గలవాని యొక్క పాపం క్షమించగలుగుతాడు. కాబట్టి ఈ యొక్క భూమి మీద, ఈ యొక్క భూమిలో పాపము లేనటువంటి వాడు ఎవరు? ఇంకెవరు? దేవుడు తప్ప. మనలో పాపం ఉందని మీలో గమనించాలి, నాలో పాపం ఉందని చెప్పి మీలో ఎవడు స్థాపించును అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు సవాలు విసిరాడు. హల్లెలూయా. నాలో పాపం ఉందని చెప్పి మీలో ఎవడు నిరూపించగలుగుతాడు అని చెప్పి దేవుడు అక్కడ సవాలు విసిరాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనం, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? కాబట్టి సవాలు విసిరాడు దేవుడు, నాలో పాపముందని నిరూపిస్తారా అని. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎవరో? ప్రవక్త, మనిషా, లేకపోతే దేవుడా? యేసుక్రీస్తు ప్రభువు ఎవరు? దేవుడే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దొంగ దొంగతనమును హత్య నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Amen. Thank you Jesus, thank you Lord. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు ఆయన. సో దీన్ని బట్టి ఏమిస్తాడంటే దేవుడు నిత్య జీవము. హల్లెలూయా. ఏమి వచ్చినట్టండి? అది సమృద్ధిగా ఇవ్వటానికి. కాబట్టి నిత్య జీవం ఇచ్చేటువంటి వాడు ఎవరంట? దేవుడే. పరలోకానికి మరొక పేరు నిత్య జీవం. నిత్యము జీవించే స్థలం కనుక నిత్య జీవమైంది అది. మరణానంతరం మహిమలోకానికి చేర్చేటువంటి వాడు కాబట్టి ఆయనను ఏమనాలి మనము? దేవుడు అనాలా, ప్రవక్త అనాలా? ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలి. నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాడు. 5 విషయాలు నేను చెప్పాను ఇప్పటికే. దేవుడు తప్ప మరెవరూ చేయలేనటువంటి 7 పనుల్లో నెంబర్ 1 సర్వ సృష్టికర్త. దేవుడు తప్ప వేరెవరూ చేయలేరు, అది సర్వసృష్టిని సృష్టించింది. రెండవది సర్వసృష్టికి ఆధారభూతుడు. మూడవది మృతులను బ్రతికించినటువంటి వాడు. నాలుగవది పాపములను క్షమించేటువంటి వాడు. ఐదవది నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాడు. చివరి 2 విషయాలు కూడా మనం ధ్యానం చేసుకుని ముందుకు వెళ్దాం.
ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం మనం చదివినట్లయితే అక్కడ సమస్తమును తనకు లోపరుచుకొనజాలినటువంటి శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చెను. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడంటండి? మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చెను. చూసారా? మట్టి మన శరీరాన్ని మహిమ గల శరీరంగా మార్చాడు. అంటే శరీరాలను మార్చగలిగినటువంటి వాడు ఎవరు? దేవుడు తప్ప ఎవరు చేయలేరు. ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి పని ఇది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం పొందకముందు ఆయన శరీరం వేరు. శిలువ మరణం పొందిన తర్వాత శిష్యులు తలుపులేసుకుని కూర్చున్నా సరే ఇంటిలోనికి గదిలోనికి వెళ్ళి ప్రత్యక్షమయ్యాడు ఆయన. ఈ మహిమ శరీరం గోడల గుండా ప్రయాణిస్తుంది. ఈ మహిమ శరీరం క్షణాల్లో ఎక్కడికైనా ప్రయాణం చేస్తుంది. కాబట్టి అలా మన శరీరాలను మహిమ శరీరంగా మార్చేటువంటి వాడు కేవలం దేవుడే. మట్టి శరీరాన్ని లేపి మహిమ శరీరంగా మార్చేటువంటి వాడు, మరెన్నటికీ కూడా మరణించినటువంటి మహిమ శరీరం ఇచ్చేటువంటి వాడు, అలా తన అనాది సంకల్పం నెరవేర్చేటువంటి వాడు ఎవరు? దేవుడు తప్ప మరెవరు చేయలేరు. Hallelujah. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. అలాగే చివరిగా మరి ఇంకొక విషయాన్ని మనం చూసుకుందాం ప్రియులారా. చివరిగా ఇంకొక విషయాన్ని చూసుకుని నేను ముగిస్తాను. తీర్పు తీర్చేటువంటి వాడు ఆయనే. ఆయన తప్ప మరెవరు కూడా తీర్పు తీర్చలేరు. ఆయన తీర్పే ఫైనల్. యోహాను సువార్త 5వ అధ్యాయం 22, 23, 27 వచనాలు మనం చూసినట్లయితే, తండ్రి ఎవనికి నీ తీర్పు తీర్చడు గాని తండ్రిని గనపరచునట్లుగా అందరును కుమారుని గనపరచవలెను అని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని కనపరచడు. హల్లెలూయా. 27వ వచనం. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. సో తీర్పు తీర్చేవాడు ఎవరంటండి? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. విశ్వాసులకు, అన్య జనాంగాలకు, పాపాత్ములకు తీర్పు తీర్చేవాడు యేసుక్రీస్తు ప్రభువారే. సర్వలోకానికి తీర్పు చేయువాడు యేసుక్రీస్తు ప్రభువారే. నీ తీరుతెన్నులు పరిశీలించి తగినటువంటి సమయంలో నీకు తీర్పు చేస్తాడు దేవుడు. కాబట్టి ఈ 7 లక్షణాలు మనం గమనించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. నెంబర్ 1, యేసుక్రీస్తు సర్వసృష్టికర్త. నెంబర్ 2, సర్వసృష్టికి ఆధారభూతుడు. నెంబర్ 3, మృతులను బ్రతికించేవాడు. నెంబర్ 4, పాపములను క్షమించేవాడు. నెంబర్ 5, నిత్య జీవమునిచ్చేవాడు. నెంబర్ 6, శరీరాలు మార్చేటువంటి వాడు. నెంబర్ 7, తీర్పు తీర్చేటువంటి వాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో మనకి ఎవరికైనా సరే మ్యారేజ్ అయిందనుకోండి, ఆయనకు భార్య ఉన్నదనుకోండి, భార్య కలిగిన వాడిని ఏమంటారు? భర్త అంటారు. కొడుకున్నవాడిని అంటే కొడుకును కన్నటువంటి వాడిని కన్న తండ్రి అంటారు. పెళ్లి కానటువంటి వాడిని ఏమంటారు? బ్రహ్మచారి అంటారు. బాగు చేయవాడిని ఏమంటారు? వైద్యుడు అంటారు. కాబట్టి ఇక్కడ లక్షణాలను బట్టి వారు ఎవరో మనం చెప్తూ ఉన్నాం. మరి దేవునికున్న లక్షణాలను బట్టి దేవుడు అంటాం మనం. అవే లక్షణాలు యేసుక్రీస్తు ప్రభువారికి ఉంటే యేసు ప్రభువారు ఏమవుతాడు? దేవుడు కాదా? నిశ్చయముగా ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే. ఆయన శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. కాబట్టి ఈ 7 పనులు, తీర్పు తీర్చడం కానీ, శరీరాలు మార్చడం కానీ, నిత్య జీవం ఇవ్వటం కానీ, పాపాలు క్షమించడం కానీ, మృతులను బ్రతికించడం కానీ, ఈ సర్వ సృష్టికి ఆధారంగా ఉన్నటువంటి వాడు కానీ, లేకపోతే ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి వాడు కానీ దేవుడే. ఈ 7 పనులు మరి దేవుడు తప్ప మరెవరూ చేయలేరన్నమాట. హల్లెలూయా. ఈ యొక్క మరి వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరిచి, దేవుడు చేయలేని కార్యాలు ఎవరూ చేయలేరని చెప్పి, దేవుడు ఎంత సర్వశక్తిమంతుడు, ఎంత గొప్పవాడు ప్రతివారు తెలుసుకుని ఆయన ఘనపరచడానికి కృప చూపించి నడిపించి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.